Pawan కళ్యాణ్ అంటే ఒక ఆషామాషీ వ్యక్తి కాదు, ఒక పవర్ స్టార్ హీరోయే కాదు, తెర మీదే కాదు, తెర వెనక కూడా రాజకీయాల్లో కూడా ఒక హీరో అనిపించుకోవాలనుకుంటున్నారా? ఖచ్చితంగా Pawan కళ్యాణ్ తలుచుకుంటే ప్రస్తుత పరిస్థితుల్లో మొత్తం సీన్ చేంజ్ అవ్వబోతుందా? మొదటి నుంచి కూడా ఆయన అధికారంలో లేనప్పుడు కూడా కౌలు రైతులకి ఇంటింటికి వెళ్ళి 1,00,000 రూపాయలు ఇచ్చారు, కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలకి. అప్పుడే ఆయన రైతుల మీద ఉన్న ప్రేమ, లేదంటే సమాజం కోసం ఏదో చేయాలనే తపన ఆయనలో ఉంది అని చాలా స్పష్టంగా అర్థమైంది. ఇక అధికారం చేతిలోకి వచ్చింది, 5 శాఖలు, ఒక కీలకమైన శాఖలు కూడా ఆయన తీసుకున్నారు, డిప్యూటీ సీఎంగా కూడా ఉన్నారు. ఆయన తలుచుకుంటే ఏదైనా జరుగుద్ది, ఏదైనా సాధించగలరు. అందుకే ఆయన ముందుగా తీసుకున్నది అతిపెద్ద అంశం. అది చూడడానికి చిన్నదిగా అని అనిపించినా సరే అతిపెద్ద యజ్ఞం, అదే ఉపాధి హామీ పనులను వ్యవసాయ పనుల్లో అనుసంధానం చెయ్యాలి అని అనుకోవడం. ఇది అతిపెద్ద సాహసమే అయినా అతిపెద్ద ప్రయోగమైనా ఖచ్చితంగా చేసి తీరాలనుకుంటున్నారు. ఆ దిశగానే నిర్ణయాలు తీసుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆయనకి పూర్తిగా సహకరించేలాగే ఉంది, అవసరమైతే కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించేలాగా ఉంది. ఎందుకంటే ఉపాధి పనులు అనేది ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా వాళ్ళకి అందుతాయి కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర మంత్రిగా ఆయన కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునైనా సరే రైతుల కోసం, రైతు కూలీల కోసం, వాళ్ళ కుటుంబాలు బాగు కోసం ఒక పెద్ద యజ్ఞం మొదలుపెట్టారు. అది సక్సెస్ అవ్వాలని కోరుకుందాం.